దేశ ప్రజలు ఎన్నటికీ మర్చిపోరారు అధ్యక్ష వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతు ప్రార్థిస్తూ వారు చనిపోయిన కొన్ని గంటల్లోనే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేరుకొని వారికి ఢిల్లీలో స్మారక చిహ్నాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి అక్కడ అనౌన్స్ చేయడం నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష అంతేకాకుండా అధికారులను పంపించి వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి స్మారక చనాన్ని నిర్మాణం చేయడానికి మరి ఢిల్లీలో స్థలాన్ని కూడా కేటాయించడం జరుగుతున్న విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష ఈరోజు గౌరవ సభ్యులు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష తెలుగు బిడ్డ అనేటువంటి పివి నరసింహారావు గారు ఇప్పుడే సభ్యులు చాలామంది గుర్తు చేస్తూ చెప్పారు పివి నరసింహారావు గారు వీరిని ఐడెంటిఫై చేసి ఒక ఆర్థికవేత్తని ఆర్థిక మంత్రిగా ఇంట్రడ్యూస్ చేసినటువంటి పివి నరసింహారావుని గుర్తు చేస్తూ ఉన్నారు అధ్యక్ష మరి ఏ పివి నరసింహారావు అయితే తెలుగు బిడ్డ ఈ దేశ ప్రధానమంత్రిగా పనిచేశారో మరి వారికి దక్కనటువంటి గౌరవం మరి అందరు ముఖ్య ప్రధానమంత్రులకు ఏ రకంగానైతే గౌరవప్రదంగా ఏ ఏ రకంగానైతే గౌరవప్రదంగా మరి ఫినుర జరిగిందో అదే విధంగా మరి మనం మన్మోహన్ సింగ్ గారికి కూడా జరిపించడం నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష అయితే గతంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండి చనిపోయిన తర్వాత వారికి పది సంవత్సరాల పాటు ఢిల్లీలో స్థలం కేటాయించకపోగా కనీసం భారతరత్న ఇవ్వాలన్న ఆలోచన కూడా లేకుంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పివి నరసింహారావు గారికి భారతరత్న ఇచ్చిన సంగతి మేము గుర్తు చేస్తూ ఉన్నాం అధ్యక్ష భారతరత్న ఇచ్చిన సందర్భంగా సోనియా గాంధీ గారు వారి కుటుంబ సభ్యులు కూడా హాజరు కాలేదంటే మరి ఎంతగానో మరి పివి నరసింహారావు గారి మీద వారు కక్ష పెట్టుకున్నారో దీన్ని బట్టి చాలా అర్థమవుతూ ఉన్నది అధ్యక్ష స్పష్టంగా ఉన్నది అధ్యక్ష మరి పివి నరసింహారావు గారు పివి నరసింహారావు గారు తెలుగు బిడ్డ పివి నరసింహారావు గారు తెలుగు బిడ్డ అధ్యక్ష వారికి మరి పది సంవత్సరాలు అధికారం ఉన్నటువంటి పది సంవత్సరాలు అధికారం ఉన్నటువంటి అధిక అధికార అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారికి భారతరత్నం ఇవ్వకుంటే మరి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారికి భారతరత్నం ఇచ్చిన సంగతి మాత్రమే నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష ఈరోజు ప్రధానమంత్రి గారు ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆర్డినెన్స్ కాపీలు చించేసినటువంటి రాహుల్ గాంధీ గారు అధ్యక్ష అలా అవమానపరిచినటువంటి రాహుల్ గాంధీ గారిని కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష మేము ఒకటే విషయం గుర్తు చేస్తా ఉన్నాం అధ్యక్ష ఈరోజు దేశవ్యాప్తంగా మరి దేశవ్యాప్తంగా మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన సందర్భంగా మరి మనము వారి గుర్తుగా మరి మోర్నింగ్ అనౌన్స్ చేస్తే అధ్యక్ష మరి ఒకవైపు మరి ఇప్పుడు నాకు సభకు వస్తున్న సందర్భంగా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది అధ్యక్ష రాహుల్ గాంధీ గారు న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం వియత్నం వెళ్ళినట్టు అధ్యక్ష ఈరోజు ఈ రాష్ట్ర ఈ ఐ డోంట్ వాంట్ ఇంటరప్ సార్ దిస్ సంతాప తీర్మానం అధ్యక్ష వీ పే హోమేజ్ టు అవర్ డిపార్టెడ్ లీడర్ అండ్ డిపార్టెడ్ సోల్ దీంట్లో దయచేసి నేను మిత్రుల కోరుతా ఉన్నాను డోంట్ బ్రింగ్ పాలిటిక్స్ ఇన్ టు దిస్ ఆర్ పేయింగ్ ఏ హోమేజ్ మేము మన ఈ సభ అంతా కూడా ఒక గొప్ప ఆర్థికవేత్తకు నివాళులు పడతా ఉన్న సందర్భంలో రాజకీయాలకు అతీతంగా మాట్లాడాల్సిన ధర్మం వారిపైన ఉంది రాజకీయాలు మాట్లాడాలంటే మళ్ళా సభ్యులు అందరూ మాట్లాడతారు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది ఇది కాదు రేపు మనం వివిధ ప్లాట్ఫామ్స్ ఉంటాయి ఆ ప్లాట్ఫామ్స్ పరంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం రికార్డ్స్ని అనవసరంగా ఎందుకంటే హోమేజ్ కాని అంశాలని నివాళులు పలకలేని కొన్ని అంశాలని తప్పకుండా రికార్డు నుంచి తొలగించాలని గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం గౌరవ మహేశ్వర రెడ్డి గారు మాట్లాడిన మాటలన్నీ రికార్డ్ నుంచి తొలగించబడతాయి దయచేసి సబ్జెక్టు డీవియేషన్ కాకుండా కండోలెన్స్ కు సంబంధించిన విషయాలే మాట్లాడండి దయచేసి ప్లీజ్ మహేశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ సార్ ఐ డోంట్ అండర్స్టాండ్ వాట్ ఈస్ డివేషన్ హియర్ దేనికి డివేషన్ వచ్చిందో ఏ అంశం మీద డివేషన్ వచ్చిందో అడుగుతా ఉన్నాను అధ్యక్ష సంతాపము ఖచ్చితంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని గుర్తు చేసుకున్నటువంటి సందర్భంగా వారికి జరిగిన అవమానాలను కూడా గుర్తు చేశాను అధ్యక్ష వారు ఇచ్చిన ఆర్డినెన్స్ చించేసినటువంటి సందర్భం గుర్తు చేసిన అధ్యక్ష దేశ వ్యాప్తంగా స్మారక దినాలు గత వారం రోజుల నుంచి వారం రోజుల పాటు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన తర్వాత మరి ఒక పార్టీ దేశ పార్టీ అధ్యక్షుడు ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు దేశం మొదటి సెలబ్రేషన్ కోసము వియత్నం వెళ్ళిన సంగతి వాస్తవమా కాదు అడిగాను అధ్యక్ష దాని తప్పేముంది అధ్యక్ష నేను ఒకటే అడుగుతా నేను అధ్యక్ష సభ మన్మోహన్ సింగ్ గారికి సంతాపం పెడుతూ తీర్మానం చేయకూరకు కొరకు ప్రత్యేక సమావేశం అధ్యక్ష వారికి నేను మళ్ళీ తప్పు పదాలు అయితే అవగాహన లేదా లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు కాంట్రవర్షి తేవడం ద్వారా వారికి రేపు పొద్దున ఏదన్నా పైనుంచి నిజమైన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇట్లా మాట్లాడుతున్నారు మధ్యలో పార్టీలో వీళ్ళు పెద్ద దాన్ని ఓన్ చేసుకోవడానికి ప్రాధాన్యత రాకపోతే ఇట్లా మాట్లాడుతుల అధ్యక్ష అరే ఏం ఇప్పుడు రాహుల్ గాంధీ విహారయాత్ర పోతే మా పార్టీ లేకపోతే బయట వెనక ప్రెస్ కాన్ఫరెన్స్ చేయండి హౌసు సంతాప సభ మన్మోహన్ సింగ్ గారు మీకు ఏమైనా మంచి అనిపిస్తే మంచి చెప్పండి లేకపోతే సంతాపం చెప్పి అప్పుడు కూరుకోండి మొత్తం మీరు ఏదో లేని సభ్యులు పక్కన హరీష్ రావు గారు అందించే అవసరం ఏమన్నా సార్ దానికి సంబంధించి ఎవరికే వారు కూడా మీరు మాట్లాడలేరు పక్క కూర్చున్న తోటి నేను దయచేసి మీరు మాట్లాడు మీరు ఏం మాట్లాడు అధ్యక్ష సభకు మర్యాద కదా సార్ మీరు ఇంత పెద్ద అందరు ప్రతిపక్ష నాయకుడు ఆ పార్టీ హరీష్ రావు గారికి వారికి ఏదో ఒప్పందం ఇస్తుంది ఇది నాకేది అర్థమేద్దరు సంతాపము మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ ఇచ్చినాయనే ఆయన గురించి మాట్లాడమంటే ఎక్కడికో పోతా ఉన్నాడు ఏం మాట్లాడుతూ అర్థం కాదు అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మాట్లాడండి మహేశ్వరెడ్డి అధ్యక్ష మంత్రి గారు ఎందుకు ఎందుకు ఇంటర్వెన్షన్ ఇంటర్వెన్షన్ అవుతున్నారు నాకు అర్థం కావాలి అధ్యక్ష నేనేం నేనేమన్నాను అధ్యక్ష ప్రధానమంత్రి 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 గారు వారు చనిపోయిన కొన్ని గంటల్లోనే మరి మన్మోహన్ సింగ్ గారికి స్మారక చిరాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి వారు అనౌన్స్ చేసిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష ఇక్కడ కూడా ఖచ్చితంగా వారి స్టాచ్యూతో పాటు పివి నరసింహరావు గారి స్టాచ్యూ కూడా ఇక్కడ కట్టాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష వీళ్ళ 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 చిత్తము వీళ్ళ శ్రద్ధ ఎట్లాంటి భక్తి శివుడి మీద దేశ చెప్పుల మీద ఉన్నట్టుగా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అంశాలు ఏముంది అధ్యక్ష ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మన్మోహన్ సింగ్ మీద ఉన్నటువంటి ప్రేమ ఏ పార్టీతో మాత్రమే చెప్తా ఉన్నాను అధ్యక్ష దేశమంతా కూడా చనిపోయిన సందర్భంగా స్మారకాన్ని ఇది చేస్తూ ఉంటే వారు దేశం మొదలు వియత్నం పోవడము ఇది కరెక్ట్ అని అడిగాను అధ్యక్ష దీనికి తప్పే ఉంది అధ్యక్ష దీని ఏము లేదని చెప్పి వాళ్ళు అడుగుతారు మీరు ఈ రకంగా మీరు మీరు ఇంటర్వెన్షన్ అవుతా ఉన్నారు అధ్యక్ష మేము ఒకటి అడుగుతా ఉన్నాం అధ్యక్ష మన్మోహన్ సింగ్ గారు చాలా గొప్ప నాయకుడు అధ్యక్ష మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మన్మోహన్ సింగ్ గారు ఈ దేశ ఆర్థిక ఆర్థికవేత్తగా గౌరవిస్తున్నాం అధ్యక్ష దేశ ప్రధానమంత్రిగా వారు తీసుకొచ్చినటువంటి ఎన్నో సంస్కరణలు మేము తప్పకుండా మేము అప్రిషియేట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష దాని విషయంలో మరి వారికి జరిగిన అవమానాలను కూడా నేను కొన్నిసార్లు చెప్పాల్సిన సందర్భంగానే అవమానాల సంగతి చెప్పాను తప్ప మరి దానికి ఎందుకు మరి మరి మంత్రులు బాధపడతా ఉన్నట్టు నాకు అర్థం కావడం లేదు అధ్యక్ష నేను నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష ఈ ఈ దేశంలో అందరు ప్రధాన మాజీ ప్రధానమంత్రికి దక్కినటువంటి గౌరవమే ఏ రకంగానైతే అందరికీ ఫిర్యుల జరిగిందో అదే మాదిరిగా వీరిని కూడా అదే గౌరవంతో మనము మరి ఫిర్యాల చేయించినటువంటి సంగతి మేము ఒకసారి గుర్తు చేస్తూనే మరి పివి నరసింహారావు గారిని కూడా మరి భారతరత్న గత ప్రభుత్వం ఇవ్వకుంటే భారతీయ జనతా పార్టీ మరి భారతరత్నం ఇచ్చి వారిని గౌరవించి వారి కుటుంబ సభ్యులను ఆహ్వానించిన సంగతి కూడా గుర్తు చేస్తూ మరి వారికి కూడా ఇక్కడ ఒక స్టాచ్యూ నిర్మాణం చేయాలని చెప్పి మేము అడుగుతున్న తెలుగు బిడ్డగా వారి స్టాచ్యూని కూడా ఇక్కడ నిర్మాణం చేయడానికి ఒక రెజల్యూషన్ మీద మీరు పెట్టుంటే బాగుండేదని మాత్రమే మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష మరి ఈ రకంగా మరి ఒక మాజీ ప్రధానమంత్రి గతంలో జరిగిన అవమానాలు మరి భారతీయ జనతా పార్టీ ఏ రకంగా వారిని గౌరవించి ఈరోజు వారి కోసం వారం రోజులు మరియు స్మారక దినాలుగా ప్రకటన చేస్తూ మరి వారికి ఒక ఢిల్లీలో ఒక స్మారక నిర్మాణాన్ని చేపట్టడానికి అనౌన్స్ చేసిన సంగతి గుర్తు చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు అధ్యక్ష గౌరవ సభ్యులు గారు